హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి murukulu చేయబోతున్నా. ఏ పిండితో చేస్తున్నానో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత గుల్లాగా వచ్చినాయో. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది నేను ఏ పిండి వాడుతున్నా, ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? దీనికి కావాల్సినవి ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లిగడ్డ తీసి నేను కట్ చేసి పెట్టుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనిలో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోండి, లేదంటే మడుగుల పావులో ఇరుకుతుంది. దీనికి కావాల్సింది మెయిన్ శనగపిండి అండి. నేను కేజీ తీసుకుంటున్నా. శనగపప్పు అయితే ఆ పప్పులోనే కొన్ని బియ్యం వేసి పిండి పట్టించుకుంటారు. కానీ నా దగ్గర శనగపిండి ఉంది కాబట్టి నేను ఇందులోనే బియ్యం పిండి కలుపుతున్నా. నేను కేజీ తీసుకుంటున్నా. కేజీ అంటే ఒక డబ్బా నిండింది. దీన్ని మనం జల్లెడ పట్టుకుందాం. ఎందుకంటే దీనిలో చెత్త చెదారం ఏదన్నా రాయో ఏదన్నా ఉంటుంది కదా. మనం ఏ పిండి అయినా ఇలా జల్లెడ పట్టుకుంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ అన్ని అప్పాలు చేసుకున్న తర్వాత ఏదైనా ఇసుక తగిలితే బాగుండదు కదా. ఇలా మొత్తం పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌలు శనగపిండి అయితే హాఫ్ బౌలు బియ్యం పిండి తీసుకున్నా. దీన్ని కూడా పట్టేసుకుంటున్నా. దీనిలో కూడా 2-3 బియ్యం గింజలు వెళ్ళినాయండి. దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. మనం పిండి పట్టించుకుంటే అందులోనే కలుస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. కానీ మనం వేరు వేరు పట్టుకున్నాం కదా. దీన్ని మొత్తం శనగపిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి మనం. దీనిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఓమ. ఈ ఓమని రెండు చేతులతోని నలిపి వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. దీనిలో హాఫ్ కటోరా నువ్వులు వేసుకుంటున్నా. మనం మిక్సీ వేసుకున్నాం కదా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, అది పేస్ట్ అనేది ఇందులో వేసి కలుపుకోవాలి. దీనిలో ఒక చిన్న స్పూను కారం వేసుకుంటున్నా. ఎందుకంటే 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. చిటికెడు పసుపు వేసుకోవాలి, కలర్ కోసం అండి. పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మంచిగా దీన్ని మొత్తం పిండి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వేడి ఆయిల్ పోసుకోవాలండి. 2-3 స్పూన్లు నేను వేడి చేసుకున్న ఆయిల్ అది ఇందులో పోసుకుంటున్నా. దీన్ని గరిటెతోని కలుపుకోవాలి, లేదంటే కాలుతుంది చెయ్యి. దీనిలో ఒక గ్లాసు వేడి వాటర్ కూడా పోసుకోండి. చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి murukulu అనేటివి. దీన్ని కూడా గంటెతో కలిపేసుకొని చల్లారిన తర్వాత చేయితోని మెత్తగా కలుపుకోవాలండి. మనం కలిపిన దాన్ని బట్టి ఏ అప్ప అయినా ఏ వంటకమైనా పిండి వంటకం టేస్ట్ అనేది వస్తుందండి. దీనిలో కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, వేస్తున్నా.
ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనం కలిపేసుకోవాలి, లేదంటే జోరుగా అవుతుంది పిండి అనేది. చూసారా ఎంత మెత్తగా అయిందో. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీనిపైన మడుగుల పావండి, ఇది నేను మడుగులు పోసుకునేది. దీనిపైన తడి వాటర్ పెట్టుకోవాలి, పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా తడి వాటర్ పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ మనం పిండి ముద్దని మడుగుల పావులు పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కుడు కాలింది కదా, దానిలో మనం డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసుకొని అది కాలిందా లేదా అని కొంచెం వేసుకొని చూడాలి. కాలిందండి, తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం murukulu పోసుకోవడమే. ఇందులో నేను మడుగుల పావుకి నీళ్లు పెట్టుకుంటున్నా. నీళ్లు పెట్టుకోవచ్చు, నూనె కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు పిండి అనేది దీనికి అంటుకోదు. ఇలా కొంచెం కొంచెం తీసుకొని దాంట్లో పెట్టుకొని ఒత్తేసుకోవడమే. నేను ఒక్కొక్క అప్పనే వేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెమే కదా పిండి. ఒక్కొక్క అప్ప వేసుకుంటూ ఇలా ఆ అప్ప పైకి తేలేంతవరకు కలపొద్దండి. అప్ప పైకి తేలిన తర్వాతనే మళ్ళీ టర్న్ చేసుకోవాలి మనం. ఇలా మంచిగా ఎర్రగా గోల్డెన్ కలర్ లాగా కొంచెం వచ్చేటట్టు కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుకొని ఈ నూనె కారిపోయేంత వరకు అట్లా పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక అప్ప వేసుకుంటున్నా. చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కూడా టర్న్ చేసుకుందాం. ఇలా మనం అన్నీ మొత్తం పిండిని ఇలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా కాలిపోయింది చూసారా. ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకుందాం. దీన్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి, ఎందుకంటే చలికాలం వానకాలం మెత్తబడతాయి తొందరగా, ఎండాకాలం అంత పడవు. కానీ ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి, నెల రోజులైనా పాడు కావండి ఈ murukulu అనేటివి. క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీ అయిన murukulu అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి.